పరిశుద్ధుడా దర్శించయ్యా. ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభువా అంగీకరించయ్యా. ఏ స్థితిలో పడి ఉన్నారో చూడు నాయనా. గర్భఫలము లేని స్థితిలో పడి ఉన్నట్లయితే శ్రేష్టమైన ఫలాన్ని ఇవ్వండి. నిరుద్యోగ స్థితిలో పడి ఉన్నట్లయితే మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి అయ్యా. అనారోగ్యంతో పడి ఉన్నట్లయితే మా శరీరాలను ముట్టి బాగు చేయి నాయనా. నిరాశ నిస్పృహలో పడి ఉన్నట్లయితే నాయనా ఉజ్జీవాన్ని, నిరీక్షణను వారిలో పుట్టించండి అయ్యా. కుటుంబ సమస్యల్లో మనస్పర్ధల్లో పడి ఉంటే ఆ కుటుంబాన్ని కట్టండి నాయనా, సమాధానం దయచేయండి అయ్యా. ఆ ప్రార్థనలు ఆలకించినందుకు స్తోత్రాలు, శ్రేష్టమైన జవాబులు ఇవ్వబోతున్నందుకు వందనాలు. మా హృదయంలో భారాన్ని మీతో పంచుకున్నాం కదా, ఆ భారాలన్నిటికీ నాయన శ్రేష్టమైన సమాధానం త్వరలోనే మీరు ఇవ్వబోతున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్.